ప్రజల కష్టసుఖాలు తెలిసిన ఏవో విద్యార్థి సంఘాల్లో, ఉద్యమ సంఘాల్లో, ఉద్యమాల్లో పనిచేసిన మీరు అందరూ ఇక్కడ ఉండి మా బాధలు తెలుసుకొని రావడం కోసం ఇక్కడ మేమందరూ రావడం కూడా సంతోషం. తెలంగాణ ప్రభుత్వం కులగణన జరిపి తెలంగాణ సమాజంలో ఉన్న బీసీలకు, బహుజనులకు న్యాయం చేయాలని చెప్పి వాళ్ళు ముందుకు రావడం, ఆ ముందుకు వచ్చి మీరు చైర్మన్గా సభ్యులుగా రావడం సంతోషం తెలుపుతున్నాం. డెబ్బై ఐదు సంవత్సరాల స్వతంత్ర భారతదేశంలో ఇంకా మా గోడు వెళ్ళబుచ్చుకోవడం కోసం, మా సమస్యలు చెప్పుకోవడం కోసం ఈ కమిషన్ ముందు మా తాతయ్యలు ఎంటర్ అయ్యారు, ఈ కమిషన్ ముందు మా నాన్నలు వచ్చారు, ఇప్పుడు మేము కొడుకులుగా వస్తున్నాం. మీ చైర్మన్ ద్వారా గారైనా ఈ సభ్యుల ద్వారా అయినా కానీ ఈ తరంతోనే, నా తరంతోనే ఈ బీసీల కష్టాలు పోవాలి. కానీ ఇంకా నా కొడుకు తరం దాకా మీరు తీసుకురావద్దండి. మీరు ఈ చైర్మన్ ఇక్కడ ఎప్పుడైతే మీరు ఏదైతే విచారణ జరిపి ఏదైతే నివేదిక ఇస్తారో మా బీసీల కష్టాలు నా తరంతోనే ఎండ్ కావాలి. నా కొడుకు చదువుకోవాలి, నా కొడుకు ఉద్యోగం రావాలి, నా కొడుకు కులవృత్తులకు పోకూడదు, నా కొడుకు కొడుకు పోకూడదు అంటే మీ ద్వారా న్యాయం జరుగుతుందని ఆశిస్తున్నా. ఎందుకంటే ప్రజాపాలన అని చెప్పి ఈ కొత్త ప్రభుత్వం రావడం కోసం డెబ్బై శాతం అరవై శాతం ఉన్న బీసీలే ఈ దొరగిరిలు మాకు వద్దని చెప్పి పోరాడి మేము తెలంగాణ తెచ్చుకున్నాం, పోరాడి మేము ప్రజాప్రభుత్వాన్ని తెచ్చుకున్నాం. ఈ ప్రజాప్రభుత్వం అయినా మాకు న్యాయం జరుగుతుందని చెప్పి మా గోస మీరు వింటారని చెప్పి పొద్దుగాల నుంచి ఎంతోమంది ఇక్కడ వెయిట్ చేస్తారు. నేను ఒక కులం తరపున మాట్లాడట్లేదు, బహుజన తరపున మాట్లాడుతున్నా, బహుజనవాదిగా మాట్లాడుతున్నా. అన్న మీ అందరికీ ఒకటే చెప్తున్నా, ఎన్నో కులాలు ఉన్నాయి, ఎన్నో రంగాలు ఉన్నాయి. ప్రతి ఒక్క కులంలో కూడా ఎవరైతే నేను గౌడు వస్తే మంగళవారుడు, మంగళ వస్తే చాకలవారుడు, చాకలు వస్తే సాలవారుడు, సాలు వస్తే గొల్లవారుడు. ఇక్కడ బీసీల ఐకమత్యం పేరుతో మనం ఇక్కడ మీరు ఉన్నారని కానీ ఇక్కడ మీకు కొట్టుకుంటే మీ పేరు చెప్తే అందరూ ఇక్కడే కొట్టుకుంటాం కాదు, మీరు ఉన్నారని ఆగుతున్నాం. ఎందుకంటే ఒకరి మీద ఒకరు చెప్పుకోవడం, అగ్ర కులాల పేరు ఎవరు చెప్పరు, నా పేరే చెప్తారు. గౌడ పేరు చెప్తారు, గొల్ల పేరు చెప్తారు, మంగళ పేరు చెప్తారు, వీళ్ళ పేర్లే చెప్తారు. ఎందుకంటే కొట్టుకునేది మనం, మనం ఒక బావిలో ఉండి కొట్టుకుంటున్నాం, సముద్రాన్ని చూడట్లేదు, అట్లీస్ట్ చెరువును చూడట్లేదు. మనం ఇక్కడ కొట్టుకుంటూనే ఉండటం వల్ల ఈ కమిషన్ ఎన్నో కమిషన్ చైర్మన్లు వస్తున్నారు, పోతున్నారు. అన్న ఇక్కడ ఉన్న సంఘాలందరూ తెలియజేస్తున్నా, ప్రతి ఒక్క కులం వారికి మేము మీ కులాల పట్ల ప్రేమ ఉండొచ్చు, ఉండటం తప్పేం కాదు, అది మన రక్తం. కాకపోతే మిగతా కులం అన్న ఒక ఒక నిమిషం,
బ్రదర్ బ్రదర్ మీరు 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 ఆ కులాల వారి దగ్గరికి పోయేసి మీరు చెప్పండి ప్లీజ్.
ఎస్ మీకు కూడా చెప్తున్నాం, మీకు కూడా మా మా రిక్వెస్ట్ మా మా రిక్వెస్ట్ ఏంటంటే సార్, సమ్ అవును సమ లేదు లేదు మీ చరిత్ర చూసాము,
మా కోసం అక్కర్లేదు. మీరు చాలా కమిషన్లు చూస్తారు కదా, ఈ ఈ కమిషన్ కూడా చూస్తారు కదా, ఇంకా ఇంకా మీ కొడుకులు కూడా కమిషన్లు చూస్తారు.
చరిత్ర
మీరులే మీ మీ జ్ఞానం అంతా ఇక్కడ పెట్టే ప్రయత్నం చేయకండి.
లేదు లేదు జ్ఞానాన్ని జ్ఞానాన్ని పెట్టట్లేదు, నా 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 ఆవేదన పెడుతున్నా, జ్ఞానం కాదు ఇది.
మీరు మీరు డై మీ డైరెక్ట్ Sorry sorry
okay okay సమగ్ర సమగ్ర కుల జనన జరగాలి. ఈ కులగణన ద్వారా తప్పకుండా వచ్చే పంచాయతీరాజ్ ఎలక్షన్స్ లో హండ్రెడ్ పర్సెంట్ ఈ కులగణన తర్వాత బీసీలకు రిజర్వేషన్స్ ఇచ్చిన తర్వాతే పంచాయతీరాజ్ ఎలక్షన్స్ పోవాలి. తద్వారా న్యాయం జరుగుతుంది. ఎందుకంటే రాజకీయంలో వెనకబడ్డాం, విద్యలో వెనకబడ్డాం, చైతన్యవంతంగా వెనకబడ్డాం. రాజకీయంలో ఎందుకు వెనకబడ్డాం అంటే కొంతమంది ప్రొఫెషన్ ఏంటని సెవెంత్ క్లాస్లో అడిగితే నా ప్రొఫెషన్ రాజకీయం, నేను సంఘసేవ చేయాలని నేను వచ్చాను, అలాంటి రాజకీయంలో నేను ఉద్యోగం వదిలేసి ఇంకా ఉంటుంటే నాకు పదవులు రావట్లేదు. పదవులు అనేది సర్వీసే అంటే మీరు అనొచ్చు, మీ ఇష్టం పదని మీరు అనొచ్చు. కానీ ఒక బీసీ బీగా ఒక గౌరవబిడ్డగా పుట్టిన నాకు ఇంత ఎదుగుతూనే ఉద్యమ నేపథ్యం ఉండి తెలంగాణ కోసం పోరాడి, బహుజనుల కోసం పోరాడి, విద్యార్థి హక్కుల కోసం పోరాడి పోరాడి మాకు.
అరే ఎంతగానో చెప్తావు, అది నువ్వు చెప్పినావు కదా. Next.
Next sir, token number fifty five, Kaparthi Venkatachari, Vishwabrahmana Sangham.
subject చెప్పాలమ్మా కాంగ్రెస్ పార్టీ.